హలో అండి, పేపర్ లాంటి క్రిస్పీ దోశలు పెన్నానికి అంటుకోకుండా వచ్చేటట్టుగా మనం ఎలా ప్రిపేర్ చేయాలి, అది కూడా ఇనుప పెన్నాలలో. ఇనుప పెన్నాలు అనేసరికి మనకు ఎక్కువగా కంప్లైంట్ ఉంటుంది, పెన్నానికి అంటుకుంటూ ఉంటే దోశలు సరిగా రావు అని చెప్పేసి. ఏం లేదు, చాలా సింపుల్గా ఈ విధంగా Seasoning అనేది చేయండి. ఫస్ట్ పెన్నం స్టవ్ మీద పెట్టేసి కొంచెం పెన్నం హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసి ఇదిగోండి ఇలా మొత్తం అప్లై చేసేసి టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసేయండి. తర్వాత పెన్నం కొంచెం హీటింగ్ ఉండగానే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసి పూర్తిగా పెన్నం చల్లారేంత వరకు అలాగనే పెట్టేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెన్నం హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ చిన్న దోశ అనేది వేయండి. ఈ విధంగా మనం కనుక Seasoning ప్రతిసారి మనం Seasoning చేయాల్సిన అవసరం లేదండి. దోశ పోసేటప్పుడు ఇలా Seasoning చేస్తే సరిపోతుంది. అదే కొత్త పెన్నం తీసుకుంటే మాత్రము ఫస్ట్ ఒకటికి రెండు సార్లు ఇదిగోండి నేను ఆయిల్ అప్లై చేసి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి అలా చేశాను కదా, అలా ఒకటికి రెండు సార్లు లేదా రెండు మూడు సార్లు అలా మనం ప్రిపేర్ చేసామనుకోండి Seasoning చేసినట్టుగానే ఉంటుందన్నమాట. ఇదిగోండి ఫస్ట్ దోశ అయితే ఇలా వేసి కొంచెం ఆయిల్ వేసిన తర్వాత నీట్గా ఆ దోశతోనే పెన్నం అంతా నీట్గా తుడిచేసిన తర్వాత నీళ్లు చిలకరేసి చేసి మళ్ళీ ఒక టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసి దోశ పోస్తున్నాను. ప్రతిసారి దోశ పోసినప్పుడల్లా మనం ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. అంతేకాకుండా ఆనియన్ కానీ లేకుంటే పొటాటోతో కానీ మనం రబ్ చేస్తుంటాం కదండి పెన్నాన్ని, అలా రబ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ప్రతిసారి కొంచెం నీళ్ళు జీలకరించేసి ఇలా దోశ పోయండి, పెన్నానికి అంటుకోకుండా వస్తుంది. సూపర్ కదా. ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.